నమ్మి ఓట్లేసి ఎన్నికల్లో గెలిపించినందుకు ఉద్యోగులను కూటమి ప్రభుత్వం దారుణంగా వంచిస్తోందని ఉద్యోగ సంఘాలు మండిపడ్డాయి. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక్కరోజు కూడా చర్చించిన పాపాన పోలేదని ధ్వజమెత్తాయి. ప్రతి పండగకు, ప్రతిసారి కేబినెట్ సమావేశం జరిగినప్పుడల్లా తమ సమస్యల గురించి ప్రభుత్వం చర్చిస్తుందని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటే ఉద్యోగులకు తీవ్ర నిరాశ మిగిలిందని మండిపడ్డాయి. 4 డీఏలు పెండింగ్లో ఉన్నాయని, పీఆర్సీ, ఐఆర్కు దిక్కులేదని ఆవేదన వ్యక్తం చేశాయి. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బందితో కలిపి రాష్ట్రంలోని 16 లక్షల మంది ఉద్యోగుల్లో ఏ ఒక్కరూ ఈ ప్రభుత్వ తీరు పట్ల సంతోషంగా లేరని స్పష్టం చేశాయి. గతంలో 92 రోజుల పాటు పోరాడామని, తమకు పోరుబాట లెక్క కాదని హెచ్చరించాయి. ఇక నెల్లూరులో భాగస్వామ్య పక్షాల సమన్వయ సమావేశం సందర్భంగా ఏపీ జేఏసీ చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు విలేకరులతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చి 15 నెలలు గడుస్తున్నా నేటికీ కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకోకుండా కొలకిచ్చింది అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చాక ఒక్క డీఏ కూడా ఇవ్వలేదని, కనీసం ఎలాంటి ఖర్చు లేని పీఆర్సీ ఉపసంఘాన్ని కూడా నియమించలేదన్నారు. తెలంగాణలో మధ్యంతర భృతికి, ఏపీలో పొందుతున్న మధ్యంతర భృతికి ఎంతో వ్యత్యాసం ఉందని, రాష్ట్ర ఉద్యోగులు వేలల్లో నష్టపోతున్నారని చెప్పారు. పదే పదే తమ సమస్యల గురించి ప్రస్తావిస్తున్నప్పటికీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ రోజు చర్చించకపోవడం దారుణమన్నారు. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు 30,000 కోట్ల మేర బకాయిలున్నట్లు సమాచారం ఉందని, దీనిపై అధికారికంగా ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. సీఎం చంద్రబాబు దృష్టికి తెచ్చి ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని, 3 నెలలు గడువు కావాలని సీఎస్ కోరారన్నారు. ఇప్పటికే ఒక నెల గడిచిపోయిందని, ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల సమస్యలు తీర్చాలని డిమాండ్ చేశారు. లేదంటే భాగస్వామ్య పక్షాలతో చర్చించి ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఇక ఈ సమావేశంలో ఏపీ జేఏసీ చైర్మన్ అల్లంపాటి పెంచలరెడ్డి, ప్రధాన ఉపాధ్యాయుల సంఘం సోమిశెట్టి వసంతకుమారి, ఆర్టీసీ అసోసియేషన్ నుంచి ప్రసాద్, మహిళా విభాగం నుంచి చెనమ్మ తదితర పలు ఇతర సంఘాలకు చెందిన ఉద్యోగులు పాల్గొన్నారు.